వెళ్ళే రౌండ్ 7వ రౌండ్ మిత్రమా. కేకా. సెకండ్ హాఫ్లో ఉంది సినిమా. 10 నిమిషాల తర్వాత ఛార్జింగ్ అప్పుడు కావాలా? అది ఏమది?
ఇది 11వది కదా?
పదేమో కాదు.
అదేనా?
అనుకుంటా అదే.
11దా?
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకొని 7వ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి 37 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. తగ్గింది మెజార్టీ.
భాస్కర్.
20 సెకండ్లు పోయింది దాదాపు ఒకటే రౌండ్ లో.
భాస్కర్ రెడ్డి.
ఓ, జనాలు బయట పోండి.
క్యాన్సిల్ చేస్తున్నారు.
మూడో కాడే కదా?
కేకా. ఇప్పుడు మంటెక్కింది, అప్పుడు కాదు. తొక్కు! అరవింద నాయుడు కట్ట కట్ట, 40,000 రూపాయల కట్ట. ఏ! ఆహా!
పిలిచాడు ఆయన. అయ్యా అయ్యా పిలిచాడు.
8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆ! తుక్కు తుక్కే పులగం పచ్చడే. ఆ! ఆ! సైడ్ బాటలు కరెంట్ షాక్ వస్తుంది. బండ టచ్ అయితే కరెంట్ కట్టు, జనరేటర్ ఫట్టు.
తొమ్మిదవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5 నిమిషాల సమయం. మొదటి స్థానానికి 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. జాగ్రత్త, సైడు సైడు. ఇటు చివరికి వెళ్ళి తిరిగి మరలా అటు చివరికి వచ్చి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి దూరం చాలా ఉంది.
పోయి తినరా పో, ఆ మనిషి చూసుకుంటాడు పో. మళ్ళా
అవకాశం ఉన్నది. అబ్బా. 4 నిమిషాలు సమయం.
బ్రహ్మం చూసుకుంటాడు, పోయి తినరా పో. తీసుకోండి.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 137 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి వారి జత పోటీలో ఉన్నాయి. బొక్కుల రామబాబు రెడ్డి గారు ఏమయ్యా జత కూడా రెడీగా. 3 నిమిషాలు సమయం.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అవకాశం ఉంది. ఇటు చివరికి వచ్చి తిరిగి 137 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే 2 నిమిషాలు ఉన్నది సమయం. తొక్కు. అటు చివరికి వెళ్లి తిరిగి 137 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగాలి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఏందా దావులోకి వచ్చి పడతాడు.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 31 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో 137 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే నెల్లూరు జిల్లా నుండి కడప జిల్లాకు ట్రాన్స్ఫర్ అవుతుంది కట్ట. 40,000 రూపాయల కట్ట. కానీ ఆ కట్టకి గ్యారంటీ లేదు. వెనకలున్నారు మహానుభావులు, జాగ్రత్త. 137 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగాలి మిత్రమా. సమయం మీకు 30 సెకండ్లు ఉన్నది. సైడు సైడు సైడు, జనాలు పక్క వాళ్ళ కాంపిటీషన్ ఎన్ని దూరంగా ఉన్నారు మీరు? 20 సెకండ్లు. సమయం. అహ్మద్ ఖాన్పల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 2455 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఉండరా పోండా, మళ్ళీ జనాలు జాయిన్ అవుతారు.
నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. 12 రౌండ్లు తిరిగి 55 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగాయండి జత.